యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని అక్కంపల్లి గ్రామంలో ఆదివారం వ్యవసాయ మార్కెట్ చైర్మన్ భీమా నాయక్ ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణకై పాదయాత్ర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. చైర్మన్ భీమా నాయక్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వలిగొండ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పాశం సత్తిరెడ్డి, మాజీ MPP Nuthi Ramesh, Congress party senior నాయకులు బత్తిని సహదేవ్ గౌడ్, బోల శ్రీనివాస్, కాసుల వెంకన్నగౌడ్, చిలుకూరి సత్తిరెడ్డి, కొండూరు సాయి, బత్తిని వరుణ్, గ్రామశాఖ అధ్యక్షుడు దేశిరెడ్డి వీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తులోను అవకాశాల్లోనూ న్యాయాన్ని, సమానత్వాన్ని కల్పించడానికి కులమత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులను కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాము. జై కాంగ్రెస్!
అక్కంపల్లి వలిగొండ మండలం దీంట్లో ఇవాళ ఈ కార్యక్రమం చేస్తున్నాం. జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అన్న కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేస్తున్నాం. మన మండల అధ్యక్షుడు సత్యరెడ్డి గారు, సర్పంచ్ సాబ్, అందరి పెద్దలు గ్రామ శాఖ వచ్చిన అమ్మలు, అక్కలు, అందరు అత్తలు, నానమ్మలు అందరు అవుతారు, చెల్లెళ్ళు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ కార్యక్రమం రాజ్యాంగంగా, ఎందుకంటే అమిత్ షా గారు మన జై భీమ్ అనే కాడ జై
రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. శ్రీరామ్.
జై శ్రీరామ్ అని అనటం అది కరెక్ట్ కాదు. దానికోసమని చేస్తున్నా. వచ్చినందుకు thanks.
Valigonda మండలం అక్కంపల్లి గ్రామంలో రాజ్యాంగ పరిరక్షణ కోసం, అంటే రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, మన ప్రియతమ ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఒకరోజు పార్లమెంటులో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన వాక్యాలు జై భీమ్ జై భీమ్ అనేది ఎందుకు, శ్రీరాముని అంటే బాగుంటుంది కానీ ఆలోచన ఒక వినిశ్చితమైన వాక్యాలు చేసి రెచ్చగొట్టడం జరిగింది. దానికి విరుద్ధంగా రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి మనం. శ్రీరాముడు అందరి భక్తుడు, దేశంలో హిందూ మతం అనేది అందరికీ వర్తిస్తుంది. దానికోసం మనం రాజ్యాంగాన్ని ఆ రోజు మహాత్ముడు అయితేంది ఎంతోమంది మహనీయులు కొట్లాడి దేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన సమయంలో ఈ రాజ్యాంగాన్ని కూడా రచించాలనే ఆలోచనతోటి అంబేద్కర్ గారు లండన్లో చదువుకుంటుంటే అప్పుడు ఆయనని ఒక దళిత వర్గం నుంచి అయినా సరే పిలిపించి ఆయనతోటి రాజ్యాంగాన్ని రచించడం చేయడం జరిగింది. ఆ రాజ్యాంగ విలువలతోటే ఆ రాజ్యాంగం రచించిన తరుణంలో ప్రతి ఒక్కరూ ఇలా బతకడం కానీ రిజర్వేషన్లు కానీ జరుగుతున్నాయి అంటే ఆ రాజ్యాంగంతో. దాన్ని మనం కాంగ్రెస్ పార్టీ తరఫుకెళ్ళి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని, ఇది ప్రజలలో చొచ్చుకుపోయేటట్టు చేసి మన రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే రేపు రిజర్వేషన్లు అయినా ప్రతి ఒక్కటి కూడా ఎన్ని విధాలైనా ఏది చేసినా కూడా రాజ్యాంగం రచించినటువంటి ఆ దాంతో ముందుకు పోతామని, ఏది దేశం బాగుపడాలన్నా ఊరు బాగుపడాలన్నా ఈ
కార్యక్రమంలో భాగంగా ఈరోజు అక్కంపల్లి గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మార్కెట్ చైర్మన్ భీమ్లా నాయక్ గారికి, మండల పార్టీ ప్రెసిడెంట్ పాశం సత్తిరెడ్డి గారికి, అలాగే గ్రామ శాఖ
వీరారెడ్డి
వీరారెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. మన గాంధీ గారు కలలుగన్న భారతదేశం ఏంటంటే మనం అన్ని కులాలు అన్ని మతాలు సమన్వయంగా ఉండాలని చెప్పేసి గాంధీ గారు కలలుగన్న స్వరాజ్యం తెచ్చారు మనకు. దాని విధంగా మనందరం కూడా అన్ని మతాలు అన్ని కులాలు కలిసి ఉండే విధంగా మనందరం పాటుపడాలి.
మాట్లాడదురా,
దానిలో భాగంగా అలాగే మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వాళ్ళు రచించిన రాజ్యాంగాన్ని కొన్ని పార్టీలు, కొన్ని రాజకీయ పార్టీలు దాన్ని తుంగలో తొక్కాలని ప్రయత్నిస్తున్నారు.
మన కారు తీసుకోమని చెప్తున్నా. దా ఇటు రా, నువ్వు ఇట్రా, మాట్లాడదురు.
కానీ భారత రాజ్యాంగాన్ని ఎంతో కష్టపడి నిర్మించిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని మనందరం నెరవేరుద్దాం, మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.